పని కాబట్టి వీలైనంత ఎక్కువ మందిని మనతో కలుపుకోవడం, మేధావుల్ని, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, ఇంకా సమాజంలో అనేక మంది సమాజ ప్రేమికులు కావచ్చు, వీళ్ళందరినీ కలుపుకొని మనం పనిచేయాల్సి ఉంది. వాళ్ళందరూ కూడా మనకు అండగా ఉన్నారు. జన విజ్ఞాన వేదిక భావాలను ప్రచారం చేయడంలో మేము కూడా మీతో ఉన్నాం అనేలాగా పనిచేయాల్సి ఉంది. ఇక్కడ శ్రీకాకుళం వరకు వస్తే ఎన్నో ఉద్యమాలకి పుట్టినిల్లు, ఎంతోమంది ఉద్యమకారులు ప్రాణాలని త్యాగం చేసి ప్రజల కోసం పనిచేసిన చరిత్ర మన జిల్లాకు ఉంది. అలాంటి వారసత్వాన్ని కొనసాగించే ప్రయత్నం చేయాలి. అలాంటి ఆలోచనలు కలిగిన వాళ్ళందరినీ మనం కలవాలి. మనం ఇప్పుడు ఐదారు లక్ష్యాలు పెట్టుకున్నాం. ఈ ఐదారు లక్ష్యాల్లో మన వాళ్ళు ఏకీభవించకపోవచ్చు, కానీ ఒక్క లక్ష్యాన్ని వాళ్ళు ఏకీభవించినా ఆ లక్ష్యం చుట్టూ వాళ్ళని కలుపుకొని వెళ్ళాల్సిన పని ఉంది. అలాగే మన జన విజ్ఞాన వేదికలో నూటికి ఎనభై శాతం మంది టీచర్లే. టీచర్లకి ఈరోజు అనేక ఒత్తిళ్ళు ఉన్నాయి. వాళ్ళు స్కూల్ నుండి బయటికి రాలేని పరిస్థితి, స్కూల్లో కూడా కొంత సమయం వెచ్చించలేని పరిస్థితి. ఈరోజు స్కూల్లోకి బయట వాళ్ళు ఎవరు రాకూడదని కొన్ని నిబంధనలు కూడా పెట్టిన పరిస్థితి. నిన్ననే మా ఊరు స్కూల్కి వెళ్ళాను. ఎనిమిది క్లాసులు ఉన్నాయి, నలుగురు టీచర్లు, యాభై ఆరు సబ్జెక్టులు. ఇవన్నీ ఎలా చేయాలి, ఏం చేయాలి, అయినా కూడా ఈ పరిమితుల మధ్య మేము మంచి ఫలితాలు రావడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి హెచ్ఎం గారు. ఇలాంటి వాతావరణం ఇంచుమించుగా అనేక పాఠశాలలో ఉంది. మనకి ప్రధానమైన లక్ష్యం పాఠశాల.
సొసైటీ సమాజానికి ఏదో చేయాలని ఒక తపన ఉండే వాళ్ళు మనం ఇక్కడ హాజరై ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ ఉద్యమంలో, ఈ సైన్స్ ఉద్యమంలో మనం పాత్ర పోషించడం ద్వారా ఈ సమాజాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి, ఉన్నతమైన సమాజాన్ని కోసం మనం ప్రయత్నం చేయడంలోన, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడంలోన, రాజ్యాంగం యొక్క మౌలిక లక్ష్యాన్ని రక్షించుకోవడం ద్వారా మనం చేయాల్సిన సామాజిక న్యాయం కోసం పోరాడడం ద్వారా, ప్రశ్నించే తత్వాన్ని పెంపొందించడం ద్వారా మనం ఆ ప్రయత్నంలో మంచి సమాజం, ఆర్థిక అసమానతలు లేని సమాజం, కులమత భావం లేని సమాజం, ఒక శాశ్వత సమాజం నిర్మించడానికి మనం ఏం చేయగలుగుతాం అనేది దిశానిర్దేశం దిశానిర్దేశం చేసుకొని ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ మిగతా కార్యక్రమాలకు సంబంధించి ప్రస్తావించడం జరిగింది. ఏమైనా సరే ఈ మహాసభలో ద్వారా మనం ఒక ఒక కొత్త మార్పుని విస్తృతంగా అన్ని మండలాల్లో ఎక్స్టెన్షన్ కానీ, కొన్ని మరికొన్ని పాఠశాలల్లో, మరికొన్ని కేంద్రాల్లో కార్యాచరణ ఏవైతే శ్రీనివాస్ గారు, మా ఉదయ్ కుమార్ గారు, మా గోవిందరావు గారు, ఇక్కడ ఉండే రాజేశ్వర కని రాజేశ్వరరావు గారు, ఎస్ఎస్ టీచర్స్ వారు రాష్ట్ర నాయకులు ఉన్నారు. వీళ్ళు షోల్డర్ చేస్తే జిల్లాలో ఉండే హెడ్ మాస్టర్స్ అసోసియేషన్ మనతో సపోర్టివ్గా ఉంది, ఇతర అన్ని ఆర్గనైజేషన్స్ మనకి సపోర్టివ్గా ఉన్నాయి. ఇది ఏ ఆర్గనైజేషన్ సంబంధించింది కాదు, ఇది ఒక సైన్స్ మూవ్మెంట్, ఏదో పొలిటికల్ గా సంబంధించింది కాదు. ఇది అన్ని ఉపాధ్యాయులకు సంబంధించింది, అన్ని ఉద్యోగ సంఘాలకు సంబంధించింది, అందరు విద్యార్థులు, యువత, మహిళలు, గిరిజనులు, విద్యార్థులు, నిరుద్యోగులు అందరికీ సంబంధించిన సంఘంగా ఇది ఉంది. ఇట్లాంటి సంఘం ఇంకొకటి ఉండదు. ఒక జాతీయ దృక్పథం కలిగిన సంఘం ఇది. ప్రజల కోసం పనిచేసే సంఘం, ప్రజల కోసం సైన్స్, ప్రగతి కోసం సైన్స్, స్వావలంబన కోసం సైన్స్, పర్యావరణ పరిరక్షణ కోసం సైన్స్ అని చెప్పేసి నినాదాలతో ముందుకెళ్తున్న ఆర్గనైజేషన్ కాబట్టి ఒక దేశభక్తియుతమైన సంఘం ఇది. ఇట్లాంటి సంఘాన్ని ఇంకెవరు ఇందులో పనిచేయడం గర్వంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉంది. I feel proud about this organization. సుమారు తొంభై తొంభై రెండులో నేను విజయనగరంలో అక్షర విజయంలో ఒక కార్యకర్తగా పనిచేయడాన్ని ఇప్పటికీ నేను మర్చిపోలేదు. అక్షరాస్యం చేయడం, నిరక్షరాస్యం అక్షరాస్యం చేసే కార్యక్రమం, సారా వ్యతిరేక ఉద్యమాన్ని నడిపింది ఇది. ఇలాగా అనేక కార్యక్రమాలు ప్రజానీకాన్ని చైతన్యం చేసే ఒక కార్యక్రమం, పోరాట కార్యక్రమాలు పోరాటాలు చేసి ఆర్థిక సమస్యల కోసం పోరాడే సంఘం కాదు, ప్రజానీకాన్ని చైతన్యవంతం చేయడం, అందరికీ విద్య అందుబాటులో ఉండాలి, అందరికీ ఆరోగ్యం అందుబాటులో ఉండాలి. ఈరోజు ఆరోగ్య రంగంలో పనిచేసే వాళ్ళు మన మిత్రులు ఇక్కడ ఉన్నారు. మనం చేయాల్సిన కర్తవ్యాలు ప్రజానీకాన్ని చైతన్యవంతం చేసి ఒక ఒత్తిడి తీసుకొచ్చి ఎన్నికల సందర్భంలో కూడాను మన యొక్క పీపుల్స్ డిమాండ్, పీపుల్స్ మేనిఫెస్టో అని చెప్పేసి ప్రజెంట్ చేసి ఆ విధంగా ఈరోజు సాధారణ ప్రజలు ఎవరు కూడాను, సాధారణమైన నిస్వార్థ జీవులు ఎవరు కూడా ఎన్నికల్లో గెలిచిన పరిస్థితి లేదు. మొత్తం కోట్ల.